ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన పది వచనాలు మనం మార్చి మార్చి చదువుదాం. ఇరవై రెండవ కీర్తన ఒకటి నుంచి పది వరకు మార్చి మార్చి చదువుదాం. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా నున్నావు?
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనముగా ఉండటలేదు, అయినను నీవు నాకు ఉత్తరమీయకున్నావు.
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు.
మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి.
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి.
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను.
నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహ అపహసించుచున్నారు.
యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయన ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందుకు.
గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి.
గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం.
ఈ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. దావీదు కీర్తన అని అక్కడ టైటిల్లో ఇవ్వబడింది. దావీదు మిక్కిలి శ్రమలో ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ప్రవచనాత్మకంగా ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువలో అనుభవించినటువంటి శ్రమలను ఇక్కడ దావీదు అనుభవిస్తున్నట్టుగా మనకు కనబడతా ఉంటుంది. ఈ కీర్తన అంతటిలో ప్రభువైన యేసుకొచ్చిన శ్రమ ఇక్కడ దావీదు అనుభవిస్తున్నట్టుగా గుర్తిస్తూ ఉన్నాం. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవ్వడును లేడు, నాకు దూరముగా నుండకుము అని పదకొండవ వచనంలో అన్నాడు. మనందరి పాపాల పరిహారం కొరకు ప్రభువు రానువ వారి చేత పట్టబడి ఈడ్చుకొని పోయి మరి న్యాయాధిపతులకు అప్పగించి వారు సిలువ వేసినప్పుడు ఆయనను సైనికులు అపహాస్యం చేసి కొరడాలతో కొట్టి ముఖంపై ఉమ్మివేసి పిడిగుద్దులు గుద్ది మరి యెరూషలేము వీధుల్లో ఆయనను సిలువ మోయిస్తూ వారు హేళన చేస్తూ చివరకు గొల్గొతా అనే కల్వరి అనే ఆ స్థలానికి తీసుకొచ్చి సిలువ వేశారు. యేసు ప్రభు యొక్క వేదన, శ్రమ ఈ కీర్తనలో మనం స్పష్టంగా చూడగలుగుతాం. అయితే ఇక్కడ కీర్తనాకారుడు రెండు విషయాలు తేట తెల్లం చేస్తూ ఉన్నాడు. ఎంతటి శ్రమలోనైనా సరే ఈ రెండు లక్షణాలు లేదా అనుభవాలు మనం కలిగి ఉంటే మనం ఆ శ్రమను ఓర్చుకొని విజయము పొందేటువంటి వారంగా ఉంటాం. ఈ పది వచనాలలో మనకు ఎక్కువగా కనబడిన మాట ఏంటంటే నమ్మిక, నమ్మిక, నమ్మిక అనేటువంటి మాట కనబడతా ఉంది. నాలుగో వచనంలో అన్నాడు, నా పిత మా పితరులు నీ యందు నమ్మికయుంచిరి అన్నాడు. వారు నీ యందు నమ్మికయుంచగా నువ్వు వారిని రక్షించితివి అన్నాడు. ఐదవ వచనం చివరి భాగంలో నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి అన్నాడు. తొమ్మిదవ వచనంలో కూడా చివరి భాగంలో అన్నాడు, నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి అన్నాడు. ఈనాడు మనం సేవిస్తున్న దేవుని మీద మనకెంత నమ్మిక ఉంది?
నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు అని వాగ్దానం మనకున్నది. అయితే నమ్ముతున్నామా? ఏమైనా నీ వలనైతే మాకు సహాయము చేయుము అన్నాడు తండ్రి తన కుమారుని పరిస్థితిని బట్టి. కానీ యేసుప్రభు వారు ఏమన్నారు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క వాక్యాన్ని, ప్రభువును మనము నమ్ముతామో మన శ్రమంతటిలో కూడా మనకు సహాయం కలుగుతుంది. ఆ నమ్మకత్వాన్ని బట్టి, ఆ నమ్మికను బట్టి ప్రభువు మనకు సహాయుడయి మిక్కిలి శ్రమలో కూడా ఆదరణ, అలాగనే విజయాలను ఇచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. కానీ దేవుని పిల్లలంగా మన నమ్మికను దినదినము కొలుచుకుంటున్నామా? మన నమ్మిక దినదినము అభివృద్ధి అవుతుందా? యేసును నమ్మడం మనకెంతో ధన్యత. చాలామంది తమ యొక్క కార్యాలను చూచినప్పుడే నమ్ముతారు, కానీ నిరంతరం ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోతా ఉన్నారు. ఒకవేళ సాతాను కూడా ప్రయత్నించవచ్చు మన నమ్మిక తప్పిపోవాలని. ఎందుకంటే ప్రభువారు సీమోను పేతురు కొరకు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, సీమోను సీమోను, సాతాను నిన్ను పట్టి జల్లించుటకు కోరుకొనెను గాని నేను నీ నమ్మిక తప్పిపోకుండానట్లుగా నీ కొరకు వేడుకొంటిని అన్నాడు. నువ్వు స్థిరపడిన తర్వాత నీ సహోదరులను కూడా స్థిరపరచుము అన్నాడు. పేతురు యేసుతో ముప్పై మూడున్నర మూడున్నర సంవత్సరాలు సహవాసం చేసినవాడు, పిలవగానే లోబడి వలని విడిచిపెట్టి వచ్చినవాడు. కానీ ఒక దినాన నమ్మిక కోల్పోతాడని, సాతాను అతని నమ్మికను దొంగిలిస్తాడని ముందుగానే నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నీ కొరకు వేడుకొంటిని అని చెప్పాడు. నమ్మిక తప్పిపోవడానికి సాతాను మరి ఏదో చిన్న చిన్న కార్యాలను చేసేటువంటి వాడిగా ఏమో ఉండడు. జల్లించుటకు కోరుకొనేను అన్నాడు. మిమ్మును జల్లించుటకు కోరుకొనేను అన్నాడు. జల్లెడలో వేసినటువంటి పదార్థాన్ని ఎంతగా ఎన్ని పర్యాయాలు తిప్పుతారో అది కింద పడ్డానికి, అలాగే సాతాను మనల్ని కూడా శోధించేటువంటి వాడిగా ఉంటాడు. అందుకే క్రైస్తవ విశ్వాస జీవితానికి నమ్మికయే పునాది. ఈ నమ్మకం ఎలా కలుగుతుంది?
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అన్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని వింటూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, ఆయన కార్యాలను చూస్తూ మనం నమ్మకముతో లేదా నమ్మికతో ఆయనను సేవించేటువంటి వారంగా ఉండాలి. ఇశ్రాయేలీయుల జీవితంలో ఎన్నో కార్యాలను ప్రభు చేశాడు, చూశాడు, కీర్తించారు, గానం చేశారు. కానీ తర్వాత నమ్మకపోయిరి అన్నాడు. నూట ఆరవ కీర్తన నూట ఆరవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలు.
నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను
నీళ్లు వారి శత్రువులను
ముంచివేసెను, వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు.
వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు.
అప్పుడు వారు ఆయన మాట నమ్మిరి
అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి,
నమ్మిరి ఆయన కీర్తిని గానం చేసిరి.
ఆయన కీర్తిని గానం చేసిరి.
అయినను వారు ఆయన కార్యము వెంటనే మర్చిపోయిరి.
ఆ అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరచిపోయిరి అన్నాడు. వెంటనే మరిచిపోయారు. తర్వాత నమ్మకపోయిన వారిని అందరినీ ఆయన అరణ్యంలో సంహరించెను అని కూడా మరి కీర్తన లేదంటే హెబ్రీ పత్రికలోనో మరొక చోట రాయబడి ఉంటుంది, కొరింథీ పత్రికలోనూ అనుకుంటాను. విని కోపం పుట్టించారు, ఆయన కార్యాలన్నీ చూశారు, హృదయాలను కఠినపరుచుకున్నారు. అయితే వారు ఆయనను నమ్మలేదు అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ నమ్మకాన్ని మనం సంపాదిస్తున్నామా? ఇశ్రాయేలు వలె ఎప్పుడూ కూడా కార్యాలు చూసినప్పుడు నమ్మడం, తర్వాత నమ్మకపోవడం అనేది లేకుండా మన నమ్మకత్వాన్ని ఎల్లవేళలా స్థిరపరుచుకొని ఆయనను అనుసరిస్తునేటువంటి వారంగా ఉండాలి, ఆయనను ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. ఐగుప్తులో నుండి వచ్చిన వారికి ఆయన గొప్ప కార్యాలను, సూచనలను, మహత్కార్యాలను జరిగించాడు. అవన్నీ కూడా వారు చేస్తూ వచ్చారు. కానీ వారు ఆ కార్యాలు జరిగినప్పుడే నమ్మకం ఉంచారు. ఆ కార్యాలను వారు మర్చిపోయారు, నమ్మలేదు, వెంటనే మర్చిపోయారు. వారు ఆయన విశ్రాంతిలో ప్రవేశింపలేకపోయారు అని మనం చూస్తూ ఉంటాం.
దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని ఎవరైతే నమ్ముతారో వారికి గొప్ప ప్రతిఫలం కలుగుతూ ఉంటుంది. యాయీరు కుమార్తె చావ సిద్ధమై ఉన్నప్పుడు బోధకుణ్ణి ఎందుకు నీవు శ్రమపరుస్తావు, ఆమె చనిపోయింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారందరూ అన్నారు. అయితే ప్రభువారు మాత్రం ఏం చెప్పారు? భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని యాయీరుతో ఆయన చెప్తూ వచ్చాడు. యాయీరు ఆయన మాట నమ్మాడు, భయపడకుండా ఆయన యందు విశ్వాసం ఉంచాడు. ఆ నమ్మకమే కార్యం జరిగిస్తూ వచ్చింది. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. మార్కు శుభవార్త ఐదు ముప్పై ఐదు.
ఆయన ఇంకా మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి
సమాజ మందిరపు అధికారులు ఆ ఆ
అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినదని,
నీ కుమార్తె చనిపోయినదని
నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుచున్నావని.
నీవింకా బోధకుణ్ణి ఎందుకు శ్రమ పెడుతున్నావు?
యేసు వారు చెప్పిన మాట లక్ష్య లక్ష్య పెట్టక
యేసు వారి చెప్పిన మాటను లక్ష్య పెట్టక
లక్ష్య భయపడకుము,
ఆ భయపడకుము,
నమ్మిక మాత్రం ఉంచుమని సమా సమాజ మందిర నమ్మి.
ఏముంచాలంట? నమ్మిక మాత్రముంచుము అన్నాడు. యాయీరులో ఉదయించిన ఆ నమ్మకమే యాయీరు కుమార్తె మరణము నుంచి తిరిగి లేచేదిగా దేవుడు సాయం చేశాడు. అక్కడ ఉన్నటువంటి పేతురు, యాకోబు మరి అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని లోపలికి వెళ్ళి తలితాకుమి అని ఆ చిన్నదానితో చెప్పాడు. అంటే చిన్నదానా లెమ్మని నీతో చెప్తున్నాను అన్నాడు. వెంటనే ఆమెలోకి జీవం వచ్చింది, ఆమె లేచి నడవసాగెను అన్నాడు. ఇలాగ దేవునిలో నమ్మకం ఉంచితే మృతమైన వాటిని సైతమైన బ్రతికిస్తాడు. అయిపోయింది, ఇకేమీ లేదనుకున్న చోట కూడా ఆయన జీవాన్ని పుట్టిస్తాడు, గొప్ప కార్యాలను చేస్తాడు. కాబట్టి మన నమ్మకాన్ని మనం ఎప్పటికప్పుడు బలపరుచుకోవాలి. ఇశ్రాయేలు వలె కార్యాలు చూసినప్పుడే కాదు, శ్రమలలోనూ అన్ని పరిస్థితుల్లోనూ ఆయన యందు నమ్మిక ఉంచాలి. కొన్ని సందర్భాలలో ఇశ్రాయేలీల గురించి మంచి విషయాలే రాయబడి ఉన్నాయి.
వారు నమ్మికయుంచి విడుదల పొందిరి అన్నాడు. వారు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి అన్నాడు. నమ్మని వాళ్ళు ఒక గుంపుగా ఉన్నారు, నమ్మిన వాళ్ళు ఒక గుంపుగా ఉన్నారు. నమ్మిన వాళ్ళు ధన్యులయ్యారు, నమ్మని వాళ్ళకి ఏ ఆశీర్వాదము కలగలేదు. కాబట్టి ఈనాడు మనం దేవుని సన్నిధిలో ఏ గుంపులో చేరుతా ఉన్నాం? నమ్మకాన్ని బలపరుచుకుంటూ మన పరిస్థితులన్నిట్లో ఆయన మీద ఆధారపడతా ఉన్నామా? ఆయన ఘనపరుస్తూ ఉన్నామా? ఇది మొదటి అనుభవం. ఇక రెండవ అనుభవం ఏంటంటే, నమ్మికతో పాటుగా మనం ఆయనకు మొరపెట్టుకునేటువంటి వారముగా ఉండాలి. ఒక పక్షికి రెండు రెక్కలు ఉన్నట్టుగా ఒకవైపు నమ్మిక, ఒకవైపు ప్రార్థన, మొర. ఆయనను బ్రతిమాలుకోవడం అనే అనుభవాన్ని కూడా మనం పొందుకోవాలి. ఇక్కడ కీర్తనాకారుడు ఇరవై రెండవ కీర్తనలో చెప్తా ఉన్నాడు. చూడండి, ఇరవై రెండవ కీర్తన రెండవ వచనం చదవండి.
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను,
నా దేవా, పగలు నేను మొరపెడుతున్నాను,
రాత్రి వేళను నేను మౌనముగా ఉండటలేదు.
రాత్రి వేళను నేను మౌనంగా ఉండట్లేదు.
అయినను నీవు నాకు ఉత్తరమీయుకున్నావు.
ఎందుకో సమాధానం ఆలస్యమవుతా ఉంది, ప్రత్యుత్తరమేమీ దొరకట్లేదు. రాత్రి మొరపెడుతున్నాను, పగలు నేను మొరపెడుతున్నాను అన్నాడు. ఇంకా పితరులు కూడా మొరపెట్టిరి అని చెప్తా ఉన్నాడు ఐదో వచనం.
వారు నీకు మొరపెట్టి
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి.
విడుదల నొందురు. నీ యందు నమ్మిక ఉంచి
ఆ నీ యందు నమ్మిక ఉంచగా వారు సిగ్గుపడక పోయారు.
సిగ్గుపడకపోదురు.
మొర మొర అనేటువంటి మాటను గమనిస్తా ఉన్నాం. ఒకటేమో నమ్మిక, రెండవదేమో మొర పెట్టుకొనుట. ప్రభువారి సిలువ మరణానికి ముందు ఆయన యందు నమ్మిక ఉంచాడు, అలాగే ఆయనకు మొర పెట్టుకుంటూ వచ్చాడు. గెత్సెమనేలో ఆయన రక్తము ఆయన చెమట బిందువుల్లాగా చిందించేంత వరకు కూడా తీవ్రమైనటువంటి భారంతో మొరపెట్టుకుంటూ వచ్చాడు. ఇక్కడ దావీదు కూడా రాత్రి మొరపెడుతున్నాను, పగలు కూడా మొరపెడుతున్నాను అన్నాడు. దేవుని వాగ్దానం ఉంది. ఆయన అన్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము అన్నాడు. యాభై ఐదవ కీర్తన.
క్షమించండి, యాభైవ కీర్తన పదిహేనవ వచనం చదవండి.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టు,
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
నేను నిన్ను విడిపించెదను,
నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అన్నాడు.
నీవు నన్ను మహిమపరచెదవు. భక్తిహీనులతో దేవుడు.
యూదా రాజులందరూ తమ ఆపద కాలాలలో ప్రభువుకు మొరపెట్టుకున్నారు. ప్రభువు వారిని విడిపించి తాను మహిమ పొందుతూ వచ్చాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆసీనుడిగా ఉన్నాడు. విశ్వాస జీవితానికి లేదంటే సంఘానికి రెండు అనుభవాలు ఎప్పుడూ స్థిరమై ఉండాలి. మొదటిది దేవుని నమ్మాలి, రెండవది ఆయనకు మొరపెడుతూ ఉండాలి. నమ్మిక ఉంచేటప్పుడు అనుకూలమైన పరిస్థితులున్నా ప్రతికూలమైన పరిస్థితులున్నా నమ్మాలి. ఎందుకంటే దేవుడు ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన వెతికే వారందరికీ ప్రతిఫలం దయచేస్తాడన్న నమ్మిక మనలో ఉండాలి. రెండవది, మనం మొరెప్పుడు కూడా దేవుని సన్నిధిని సిద్ధంగా ఉండాలి. మొరపెట్టుకోవడంలో మనం బద్ధకంగా సోమరులుగా ఉండకూడదు. ఆపత్కాలాలలోనే కాదు, ఏ పరిస్థితుల్లోనైనా సరే ప్రభువుకు మొరపెట్టుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుడు అప్పటికప్పుడే ఆశ్చర్యాలు చేస్తాడు, ఘనకార్యాలు జరిగిస్తాడు. రాత్రికి రాత్రే మన కొరకు సమస్తమును సిద్ధపరుస్తాడు. దేవునికి అన్నీ సాధ్యమే. కాబట్టి రెండు అనుభవాలను మనం కలిగి నడుస్తూ ఉన్నామా? పక్షిరాజుకున్న రెండు రెక్కల వలె ఈ అనుభవాలను మనం కలిగి ఉంటే పక్షిరాజు ఎలాగైతే పైకి ఎగురుతుందో ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనుకడుగు వేయకుండా మనం ముందుకు వెళ్ళేటువంటి వారంగా ఉంటాం. మరి కీర్తన గ్రంథంలో ఎంతో స్పష్టంగా మరి మొరపెట్టుకున్నట్టు చేత నా గొంతు ఎండిపోయింది అన్నాడు, నేను అలసిపోయి ఉన్నాను అన్నాడు. మనం దేవుణ్ణి విశ్రాంతి పొందనీయకూడదు, మనము విశ్రాంతి పొందకూడదు. విజ్ఞాపన చేయడంలో ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని ప్రభువుకు అప్పగించేటువంటి వారంగా ఉండాలి. వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా అలాంటి అనుభవాన్ని కలిగి ఉంటే మనం ఎంతో ధన్యులమవుతాం. మనం మన జీవితాల్లో ఆయన కార్యాల కొరకు సంసిద్ధపడదాం. ప్రభా, నాకు మొరపెట్టుకొనుట నేర్పు, నాకు నమ్మిక ఉంచుట నేర్పు. నా పితరులు ఎలాగైతే నమ్మిక ఉంచి విడుదల పొందారో, రక్షించబడ్డారో, సిగ్గుపడలేదో, వారి కార్యాలను నువ్వు ఎలా నిర్వర్తించావో నా కార్యాలను కూడా నిర్వర్తించు. మొరపెట్టుట చేత వారు ఎంత గొప్ప మేలు పొందారో నాకు కూడా అలాంటి మేలు అనుగ్రహించు అని ప్రభువుని అడుగుదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.